రాష్ట్రంలో వరద విలయంపై ఏపీ ప్రభుత్వం కసరత్తు చేస్తూనే ఉంది. ఈ నేపథ్యంలోనే అధికారులపై సీఎం chandrababu సీరియస్ అయ్యారు. రాష్ట్రంలో వరద నష్టాన్ని అంచనా వేయడంలో అధికారులు జాప్యం చేస్తున్నారని మండిపడుతున్నారు. రేపటిలోగా అంచనాలు పూర్తి చేసి నివేదిక ఇవ్వాలని chandrababu naidu అధికారులను ఆదేశించినట్లుగా తెలుస్తోంది. ఇవాళ ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో సీఎం chandrababu మరోసారి అధికారులతో భేటీ అవుతారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలపై సమీక్షిస్తారు. సాయంత్రం హైదరాబాద్ కు సీఎం chandrababu పయనమవుతారు. ఇక మరిన్ని వివరాలు మనకు కాంతి అందిస్తారు. కాంతి, చెప్పండి, ఈ వరద నష్ట అంచనాలకు సంబంధించి అధికారులపై సీఎం chandrababu naidu సీరియస్ అయినట్లు తెలుస్తోంది. ఏంటి ప్రస్తుత పరిస్థితి, ఏ విధంగా ఉంది? ఈ ముఖ్యంగా ఇవాల్టి సమీక్షకు సంబంధించి మీ దగ్గర డీటెయిల్స్ ఏంటి?
జ్యోత్స్న, సీఎం chandrababu naidu ఎప్పుడైతే వరదలు విజయవాడని ముంచెత్తాయో ఆ రోజు నుంచి vijayawada కలెక్టరేట్ లోనే ఉండి ఆ ప్రజలకు అందవలసినటువంటి మౌలిక సదుపాయాలు కావచ్చు, ఫుడ్, వాటర్ ఇటువంటివన్నీ కూడా పర్యవేక్షణ చేస్తూ వరద ఉధృతిని తగ్గించే ప్రయత్నంగా బుడమేరు కట్టలను ఎక్కడైతే గండ్లు పడ్డాయో అవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయించారు. అయితే ఈ వరద సంబంధించినటువంటి ప్రభావిత ప్రాంతాలలో ఎన్యూమరేషన్ చేసి ఆ నివేదికను ప్రభుత్వానికి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ అందించాల్సి ఉంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి ఎన్యూమరేషన్ ప్రాసెస్ ఏదైతే ఉందో అది లేట్ చేస్తున్నారు. ఎన్యూమరేషన్ ప్రాసెస్ లో భాగంగా 3 డివైడ్ చేసి పెట్టారు. వాహనాలకి సంబంధించినటువంటి నష్టం ఎవరికి జరిగింది, అలాగే అవన్నీ కూడా అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అయితే దీనికి సంబంధించి అలాగే ఇంటింటికి వెళ్ళి సర్వే కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఏ ఇంట్లో ఎంతెంత మేర నష్టం జరిగింది, ఆస్తి నష్టం ఎంత జరిగింది, ప్రాణ నష్టం ఏం జరిగింది, అలాగే ఈ వెహికల్స్ కి సంబంధించి కార్లు, బైక్స్ ఇవన్నీ కూడా మునిగిపోయి కొట్టుకుపోయిన పరిస్థితి కొన్ని చోట్ల ఉన్న నేపథ్యంలో వీటిలన్నిటికీ సంబంధించినటువంటి ఎన్యూమరేషన్ చేయాల్సి ఉంది. అయితే ఎన్యూమరేషన్ విషయంలో కొంత లేట్ జరగడంతో సీఎం chandrababu naidu సీరియస్ అయ్యారు అధికారుల పైన. ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందించాలని చెప్పినప్పటికీ ఎందుకు లేట్ చేస్తున్నారు అంటూ కూడా సీరియస్ అవడంతో పాటుగా ఏదైతే ఈ ఎన్యూమరేషన్ కి సంబంధించినటువంటి విషయాలపైన మరొకసారి ఈ రోజు సీఎం chandrababu naidu మధ్యాహ్నం 3 గంటలకు కలెక్టరేట్ లో అధికారులతోటి సమీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. నిన్న ఏదైతే ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఎన్యూమరేషన్ ప్రాసెస్ ఏదైతే ఉందో ప్రాసెస్ 70% మాత్రమే పూర్తి కావడంతో ఆ మిగిలిన ప్రాసెస్ చేయడానికి ఇంకొక రోజు గడువు ఎక్స్టెండ్ చేశారు. దీంట్లో ఈ రోజు వరకు కూడా ఎన్యూమరేషన్ కి కావచ్చు, అలాగే ఆన్లైన్ లో ఏదైతే అప్లోడ్ చేసుకునేందుకు కూడా అవకాశం కల్పించారు. అయితే ఈ ఎన్యూమరేషన్ ప్రాసెస్ ఇప్పటి వరకు 70% కంప్లీట్ అవడంతో సీఎం chandrababu naidu సీరియస్ అయ్యారు అధికారులతో. రేపటిలోగా పూర్తి నివేదికను అందించాలి, ఇలా మీరు ఎన్యూమరేషన్ విషయంలో లేట్ చేసినట్లయితే కేంద్రానికి నివేదిక ఇచ్చే విషయంలో ఇంకొంత జాప్యం అవుతుంది. కేంద్రం సహాయక చర్యలు చేపట్టడానికి ఏదైతే మనకి ఇది ఇచ్చిందో, సపోర్ట్ చేసిందో దాన్ని, అలాగే వరద నష్టాన్ని, అలాగే ఈ వీళ్ళకి ఏదైతే హెల్ప్ చేయాల్సి ఉంటుందో, వరద బాధితులకు హెల్ప్ చేయాల్సి ఉందో దానికి ఇంకా కూడా జాప్యం అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకెప్పుడు వారికి సహాయక చర్యలు చేపడతారు అనే విషయంలో సీఎం చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యారు. ఈ నేపథ్యంలో ఈ రోజు మధ్యాహ్నం ఉదయం 11 గంటలకు సచివాలయంలో వివిధ శాఖలకు సంబంధించినటువంటి సమీక్షల అనంతరం ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ లో అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. తర్వాత సాయంత్రం సీఎం చంద్రబాబు నాయుడు హైదరాబాద్ కి వెళ్ళనున్నారు. జ్యోత్స్న.
రైట్ కాంతి. ఇక ఏపీలో రోడ్ల పరిస్థితిపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఆర్అండ్బి శాఖ అధికారులతో సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలో రోడ్ల దుస్థితి, నిధుల అవసరం, ప్రస్తుతం నెలకొన్న సమస్యలపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇక రోడ్ల మరమ్మతులు, నిర్మాణంలో కొత్త మెరుగైన సాంకేతికతను వినియోగించే విషయంపై సమీక్షలు చర్చించారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ మన్నిక ఉండేలా, త్వరితగతిన పూర్తయ్యేలా రోడ్ల నిర్మాణానికి అవసరమైన ప్రతిపాదనలు సిద్ధం చేయాలని ఆదేశించారు సీఎస్.